Welcome back to our channel. ఇప్పుడైతే మేము కాశీలో ఉన్నాం. కాశీలో నుంచి రూమ్ వెకేట్ చేసేసినాం, ఇప్పుడు చెక్అవుట్ చేసేసినాం. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళిపోతున్నాం ఇంటికి, కాకినాడ. ఇప్పుడు కాకినాడ వెళ్ళి నా బైక్ అక్కడే ఉంది కదా, ఆ బైక్ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ ఖమ్మం. ఇక్కడ నుంచి thirteen hundred thirteen hundred and fifteen kilometres అయితే చూపిస్తుంది ప్రజెంట్. ఇది రూమ్ రెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. పార్కింగ్ మేము ఇందులో పెట్టేసినాం. పార్కింగ్ కూడా వన్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వాళ్ళు. అంటే వేరే వాళ్ళది పార్కింగ్, వీళ్ళది కాదు. వీళ్ళకి అయితే పార్కింగ్ అయితే లేదు వీళ్ళకి. మరి తగులుతుంది. అన్నీ అయితే ఇప్పుడు సెటప్ చేసేసుకున్నాం, మాకు కావాల్సినవి అన్నీ తీసుకొని లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాం. అన్నీ వాష్ వాష్ అయితే అన్నీ చేసుకున్నాం, కానీ జాకెట్ ఒక్కటే వాష్ చేసుకోలే. కానీ మంచిగా ఉన్నది, ఏం కాదు. ప్రజెంట్ ఏమైందన్నా? ఇంటర్కామ్ ఆన్ చేయలే. చూడండి, ఎన్ని షాపింగ్ మాల్సే, అన్నీ మీకు ఏం కావాల్సినా అన్నీ ఇక్కడ దొరుకుతాయి. కానీ మీకు లాంగ్వేజ్ వచ్చుంటే మీరు అంతా ఈ ట్రిప్, ఈ వారణాసి ట్రిప్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు మీరు. మీకు చాయ్ నుంచి టిఫిన్ నుంచి అన్నీ దొరుకుతాయి, కానీ అన్నీ కొంచెం చూసుకోవాలా. ఇంకా ముందు బోర్డు కనిపిస్తుంది కదా, ముందు బోర్డును బోర్డు నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతే మేము మనకి గంగానది ఘాట్ వస్తుంది మనకి అక్కడే అనమాట. గంగా హారతి అయితే తీసు ఇచ్చేది కూడా అక్కడే. ముందు ఇంకా ఘాట్స్ ఉంటాయి, స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు నచ్చిన ఘాట్ దగ్గర మీరు ఈవినింగ్ టైంలో స్నానం చేయొచ్చు, హార గంగా హారతి తీసుకోవచ్చు బోట్లోకి వెళ్ళి కూడా. బోట్లోకి వెళ్ళి మీరు తిరగాలి అనుకుంటే మొత్తం అంటే ఇంత ప్యా ఇంత అమౌంట్ అని ఉంటుంది బోటుకి, అది తీసుకొని అన్ని బోట్లు తిప్పుతారనమాట, అన్ని ఘాట్లు తిప్పుతారు. ఇక్కడ రిక్షాలు చూడండి, ఇంకా ఇంకా ఇది ఎట్లుందంటే మనకి పాత సినిమాల్లో ఎట్లా చూసినామో ఇప్పుడు కూడా అంతే ఉంది యాజ్ టీజ్గా. ఆ రిక్షాలు కానీ ఇప్పుడైతే అన్నీ ఆటోలు లేవు, ఎలక్ట్రిక్ ఆటోలు అయితే వచ్చేసినాయి చిన్న చిన్నవి.
ఇగో ఇక్కడ నుంచి ఇది మెయిన్ సర్కిల్ అనమాట. ఇక్కడ నుంచి మనం అట్లా లెఫ్ట్ వెళ్ళిపోయినాం నైట్ అయితే. ఇప్పుడు ఇటు వెళ్తున్నాం. అన్నీ తీసేసుకున్నాం.
దేవుడి ఫోటోలు ఎక్కడ ఉన్నాయి?
దేవుడి ఫోటోలు, దేవుడి ఫొటోస్ తీసుకోలేక మనం
అదే ఫొటోస్ కూడా తీసుకున్నాం కదరా, రెండు శివలింగాలు.
శివలింగాలు తీసుకున్నాము.
శివలింగాలతో ఉన్న ఫోటోలతో కలిపి మనం నాలుగు వందలు తెచ్చాము.
అయితే అందులోనే ఉంటాయి, నా బట్టలల్లో ఉండి ఉంటాయి, నా బట్టలల్లో ఉండి ఉంటాయి.
ఆ? అన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉంటాయి. ఈ యాడికి పోతాయి, ఆ రూమ్లలో ఉండవు ఇప్పుడు. కానీ కాశీ మాత్రానికి చాలా అంటే చాలా పెద్దది. కానీ రూల్స్ చూ రూల్స్ చూడండి, వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముండవు, అంతా చెత్త చెత్తగా తిరుగుతూ ఉంటారు వీళ్ళు. పొద్దున్నే జిలేబీలు కానీ, మనం ఈవినింగ్ స్నాక్స్ తింటాం కదా, వీళ్ళు మార్నింగ్ తింటారు అదనమాట. ఫుడ్ మాత్రానికి ఇక కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సిందే మీరు. ఇంకా ట్రిప్కి వచ్చినప్పుడు తప్పదు. ఇక్కడ ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇంటి దగ్గర ఫుడ్ తింటూనే ఉంటాం. ఇంకా మనం ఇటువంటి సమయంలోనే ట్రిప్కి వస్తాం కాబట్టి ఇక్కడ అలవాటు చేసుకోవాలి కొంచెం. మనం ఇక హైవే ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం, ఈ రోడ్లో నా వల్ల కాదు. సో మేమైతే సిటీ బయటకు వచ్చేసాము. ఇది గంగా నది చూడండి మీరు, మీకు కనిపిస్తూనే ఉంటుంది. మనం వచ్చింది అయితే ఇటు నుంచి ఇటు సైడే ఉంటుంది టెంపుల్ అయితే, మీకు కనిపిస్తుంది కదా వ్యూ. ఇదైతే ఒక త్రీ టూ కిలోమీటర్స్ ఉంటుంది బ్రిడ్జ్ అయితే ఇంచుమించుగా. నైట్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా మేము ఎంజాయ్ చేసాము ఆ గంగా ఘాట్ని. అన్న వర్షం పడుతుంది అన్న. కంగారేం కాదు, చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు మేము వర్షాన్ని చూడక నేను ఆల్మోస్ట్ చాలా చాలా డేస్ అవుతుంది, చాలా డేస్ అవుతుంది అంతే, చాలా మంత్స్ కూడా అవుతుంది. ఇప్పుడు వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, అంతా వేరేలా ఉంది. మనకి ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు. మొబైల్ కూడా వాటర్ ప్రూఫే, ఎంతసేపు అయినా మనం ఫోన్ అయితే అలా ఉంచేయచ్చు. జై జవాన్ జై కిసాన్.
ఇది మొత్తం వారణాసి సిటీ అనమాట ఇదంతా. ఆ రోడ్లు చూడు ఎలా ఉన్నాయో. ఇంకా హైవే అయితే వచ్చేసింది గాయస్. సెవెన్ కిలోమీటర్స్ అని చూపించింది కానీ త్వరగానే వచ్చేసింది. ఇప్పుడు మనం గాయా లెఫ్ట్ సైడు మిర్జాపూర్, మిర్జాపూర్ చూసారుగా సినిమాలలో, మిర్జాపూర్ ఇటే. ప్రయాగరాజ్.
మళ్ళీ అయోధ్య వెళ్ళిపోయినట్టు
అవును, ఇప్పుడైతే మనకైతే స్ట్రైట్గానే చూపిస్తుంది Mirzapur type, Mirzapur side.
జాగ్రత్త, రోడ్డు స్కిడ్ అవుతూ ఉంటుంది,
Okay okay okay.
నేను వచ్చి రూట్ అయితే కాదు కదా.
ఆహా, ఇది ఓఆర్ఆర్ అని చూపిస్తుంది, మరి హైవే అనుకుంటా. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. లాస్ట్ సెవెన్ మంత్స్ నుంచి Youtube ఛానల్ ఓపెన్ చేసిన సెవెన్ మంత్స్ నుంచి చేస్తా ఉన్నా. నాకు చాలాసార్లు అయితే వర్షం ఎక్స్పీరియన్స్ చాలా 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 జరిగింది. కానీ వర్షం ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలుగా ఉండదు. ఒక anti fog anti fog helmet తీసుకుంటే మస్తు ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. కానీ రెయిన్ గేర్స్ ఉండాలా, రై రైన్ రైన్ గేర్ కూడా ఉండాలా. మొత్తం రైన్ జాకెట్ ఉంటే దా మన గేర్ల మీద వేసుకొని వెళ్ళిపోవచ్చు. నార్మల్గా వర్షం వచ్చినప్పుడు అయితే ఏం కాదు గేర్కి అయితే. అదే ఫుల్గా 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 వర్షం వస్తే మొత్తం లోపల ఆర్మర్స్ అన్నీ తడిచిపోతాయి, బరువు అవుతుంది. అసలు నార్మల్గానే జాకెట్ అనేది వెయిట్ ఒక ఫైవ్ కేజెస్ ఉంటుంది, ఇంకా ఆర్మర్స్ ఒక టూ కేజెస్ ఉంటుంది, సెవెన్ కేజెస్ వరకు ఇదే ఉంటుంది. సెవెన్ కేజెస్ లేకపోయినా ఒక ఫైవ్ కేజెస్ ఉంటుంది. అది ఫైవ్ కేజెస్ చాలా క్లాత్ అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి తడిచినప్పుడు ఏముంటుంది, ఒక పది పది కేజీలు అయితే ఈజీగా ఉంటుంది. ఆ వెయిట్ని మనం మొయ్యలేము అసలు. మనకి బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకనే రైన్ రైన్ జాకెట్ వేసుకున్నాం అనుకో మనం, అంత ఏం ఫీల్ ఉండదు, ఎంత స్పీడ్ అయినా వెళ్ళిపోవచ్చు. హెల్మెట్ ఉంటుంది, గ్లౌజులు వేసి ఉంటాయి కాబట్టి ఎంత స్పీడ్ అయినా కొట్టుకోవచ్చు. జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక రైన్లో స్కిడ్ అయిపోతూ ఉంటుంది ఊరికనే.
ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కానీ టైర్లు కొత్త అయితేనే సేఫ్గా ఉంటుంది. ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అరిగినా కొద్దీ టైర్లు ఏంటి అంటే ఇంకా వర్షంలో పదునవుతాయి ఎక్కువ వాటర్లో, ఇప్పుడు జారిపోతూ ఉంటాయి, స్కిడ్ అవుతూ ఉంటాయి, కోసుకొని కోసుకొని పోతాయి వర్షంలో. గాయస్ ఇప్పుడైతే మే మనం ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇంకా టూ థర్టీ కిలోమీటర్స్ ఉంది అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చేసినాం. ఏమైందంటే ఫుల్ వర్షం, వారణాసి నుంచి ఒక టూ కిలోమీటర్స్ దాటేసినాం, ఫుల్ వర్షం దంచి కొట్టింది. మీకు వీడియోలో కనిపించే ఉంటుంది. ఫుల్ వర్షం, అమ్మ మామూలు వర్షం కాదు. అంతే మేము వచ్చేసినాం, వర్షంలోనే తడుచుకుంటూ వచ్చేసినాం, బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వచ్చి ఉంటాం. అయినా కానీ నాన్ స్టాప్ వర్షం వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఇంకా తగ్గుతుందేమో ఇంకా తగ్గుతుందేమో అని చూస్తాను, తగ్గలేదు. ఇంకా మబ్బులు మబ్బులు కనిపిస్తాయి కదా, మబ్బులు కనిపిస్తున్నాయి అంటే ఇంకా కొంచెం ఒక ముప్పై నలభై కిలోమీటర్లు పోతే ఇంకో వర్షం లేదేమోనని ముందుకు వస్తూనే ఉన్నాం. మధ్యలో దారిలో ఆగి ఒక ఛాయ్ తాగేసి మళ్ళీ వర్షంలో రన్ నాన్ స్టాప్గా వచ్చేసినాం. ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు కిందికి వెళ్ళి కింద నుంచి మళ్ళీ ఆ రోడ్డుకి రోడ్డుకి అయితే మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. అటు సైడ్ వెళ్ళిపోవాలి మనం. ఇగో మ్యాప్లో కనిపిస్తుంది కదా, ఇగో చూడండి మ్యాప్ మొత్తం ఇట్లా కిందికి కిందికి ఇట్లా తిరుక్కుంటా మళ్ళీ ఆ రోడ్డుకి వెళ్ళిపోవాలా. మొత్తం మన ఇండియా మ్యాప్ అయితే అంతా చిందరవందరగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు రోడ్డు మన మ్యాప్ చూసినప్పుడు ఎట్లుంటుంది, చక్కగా ఇట్లా ఇట్లా ఉంటుందిగా, ఇందులో అయితే మొత్తం ఇట్లా రౌండ్గా రౌండ్ కొండలు ఎక్కి దిగా మొత్తం ఎట్లనో ఉంది. కానీ ఇక్కడ వెహికల్స్ అయితే ఒక లారీ వాళ్ళు కానీ బస్సు వాళ్ళు కానీ కారు వాళ్ళు కానీ మీద మీదకే వస్తున్నారు. అసలు వీళ్ళకి ఎంత తిట్టినా వేస్టే అనమాట. అసలు దగ్గరకు వచ్చి వాడికి చెప్పినా కానీ వాడు అంతే పోతున్నాడు, కానీ అసలు నార్మల్గా అయితే పోవట్లేదు వాడు. వాళ్ళు అట్లా తోలుతుంటే నాకైతే మస్తు భయం అవుతుంది. కానీ చూడండి లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చిన్నగా కనిపిస్తున్నాయి అన్నీ. మనం ఒక హెలికాప్టర్ ఎక్కిన ఫీల్ అయితే ఉన్నది నేను ఇక్కడ నుంచి చూస్తుంటే. ఒక <laughs> చాలా ఎత్తులో ఉన్నాం కదా, అందుకే అట్లా ఉన్నది. అమ్మా
ఇప్పుడు అక్కడ ఛత్తీస్గఢ్కి వచ్చామా మనం?
ఇంకెంటర్ అవ్వలే ఛత్తీస్గఢ్లోకి అవ్వలే.
ఆ?
ప్రజెంట్ ఛత్తీస్గఢ్కి ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఏదో ఇక్కడ ఏదో పెద్ద బ్రిడ్జి వచ్చింది. ఓ నేను బ్రిడ్జి మాత్రానికి ఓల్డ్ ఓల్డ్ మోడల్ అనమాట, చాలా సంవత్సరాల క్రితం ఇది బ్రిడ్జ్. అవతల రైల్వే గేట్ అయితే ఉన్నది, రైల్వే గేట్ కదా, రైల్వే బ్రిడ్జ్ అది. లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. నా జాకెట్ ఇందాక వర్షంలో తడిచింది, అందుకే ఫుల్ ఫుల్గా చలి పెడుతుంది. మళ్ళీ ఇటు అయితే మబ్బులు పడుతుంది, మళ్ళీ వర్షం వచ్చేటట్లుగా ఉంది. అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు మేమైతే త్రీ డేస్ ప్లాన్ అనుకున్నాం, కానీ ఇప్పటికి ఫైవ్ డేస్ అయితే అయిపోయింది. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్లైఓవర్. రోడ్డు మాత్రానికి ఎటేటో ఉంది, కన్ఫ్యూజన్ అవుతుంది. లారీలు అయితే లారీలు, బస్సులు, ఆటోలు కానీ అవతల రైట్ సైడ్ నుంచి అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మేము వచ్చేది చిన్న బార్గెట్లు పెట్టేశారు, మొత్తం మొత్తం ఏ సిమెంట్ బిల్లలు ఉంటాయి కదా, మొత్తం పెట్టేశారు. అయినా కానీ చిన్నగా సందు చేసేసుకొని వచ్చేసినాం. మబ్బు పడుతుంది ఇటు ఫుల్గా. కానీ ఇంకొక ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నది. అయినా కానీ ఎంత ఎంత వెళ్ళినా కానీ దూరం మాత్రం తగ్గట్లేదు. ఎందుకో ఇవాళ ఎట్లనో ఉంది, వేరేలా ఉంది అంతా. ఇంకా రోడ్డు రోడ్డు మంచిగానే ఉంది అనిపిస్తుంది, కానీ అంతలోకే మళ్ళీ రోడ్డు గతుకులు, స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయి. అసలైతే రోడ్డు మంచిగానే ఉంది కానీ స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయి. హండ్రెడ్ మీటర్స్కి ఒకటి, హండ్రెడ్ మీటర్స్కి ఒకటి ఉంది. ఏమో నేషనల్ హైవేలో ఇది ఎందుకురా బాబు అనిపిస్తుంది నాకు. మళ్ళీ పేరుకి ఏమో నేషనల్ హైవే అని పెడతారు. రాంచీ ఒడిస్సా వస్తుంది మనకి, అటు సైడు ఒడిస్సా సైడ్ అయితే వెళ్ళిపోతాం మనం. రాంచీ అనేది తెలుసు కదా మీకు, ధోని వాళ్ళ హోమ్ టౌన్ అనమాట. మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లోకి వెళ్ళిపోతున్నాం. ఛత్తీస్గఢ్ అంటే మీకు తెలుసు కదా, సీజీ. మీరు బస్సులో మీకు ఎక్కువ లారీలు కనిపిస్తూ ఉంటాయి, సీజీ సీజీ అని, హెచ్ఆర్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. హర్యానా, మీకు ఛత్తీస్గఢ్ ఇట్లా మీకు కనిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతూనే ఉంటాం. ఇంకా ముందైతే బార్డర్ ఉంటుంది, ఇంకా బార్డర్ రాలేదు. మీకు బార్డర్ వస్తే నేను ఒకసారి చూపిస్తా.
మనం అంటే సీజీలో కూడా ఎంటర్ అయిపోతామని. మీరు రోడ్డు చూడండి, మొత్తం ఏం రోడ్డు, ఘాట్ రోడ్డే అంతా, ప్రతిదీ ఘాట్ రోడ్డే ఉంటుంది ఇటు సైడ్ అంతా. మనం కొండ ఎక్కుతూ ఉండాలి, దిగుతూ ఉండాలి, అలానే ఉంటాయి ఈ రోడ్లన్నీ. మీరు ఒకసారి మ్యాప్స్లో చూసుకున్నా కానీ అంతే ఉంటాయి. అంటే మ్యాప్స్లో నార్మల్గా కనిపిస్తాయి కానీ మీరు రియాలిటీకి వచ్చేసరికి వేరే ఉంటుంది. మీరు మామూలుగా ఏది కేరళ కానీ ఆంధ్రాలో ఇవి ఉంటాయి కదా, ఏది మారేడుమల్లి, అరకు, గుడిసె ఇట్లాంటివి చూస్తూ ఉంటారుగా. ఇక్కడ చూసినప్పుడు మీకు నార్మల్గా కనిపిస్తుంది రోడ్డు, మీరు రియాలిటీకి వెళ్తే రోడ్డు వేరే ఉంటుంది అనమాట మొత్తం. ఇదైతే అసలు మామూలు లేదు లొకేషన్ మాత్రానికి, ఫోటోషూట్కి మాత్రానికి నెంబర్ వన్ ఉంటుంది. ఇలా ఘాట్ రోడ్లో రైడ్ చేస్తుంటే ఎలా ఉందో తెలుసా, ఒక ఫారెన్కి వెళ్ళి ఒక ఫారెన్లో రైడ్ చేస్తున్నట్టే ఉంది ఆ ఫీల్. ఈ ఫీల్ మాత్రానికి మామూలు లేదు, చాలా అంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. నేను ఎప్పటికీ మర్చిపోలేను ఈ ఎక్స్పీరియన్స్ మాత్రానికి. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఓవర్టేక్ చేసేటప్పుడు కానీ టర్నింగ్లలో కానీ చాలా జాగ్రత్తగా ఓవర్టేక్లు చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. గుడ్డి గుడ్డి నమ్మకంతో ఎప్పుడు చేసుకోవద్దు. అయితే మేము మిర్జాపూర్ ఉంది కదా, మీరు మిర్జాపూర్ సిరీస్లో చూసే ఉంటారు, అదే ఏరియా వెళ్తున్నాం మిర్జాపూర్. ఆ ఏరియా నుంచే వెళ్ళాలా. ఇప్పుడైతే ట్రైన్ వస్తుంది, ఇండియన్ రైల్వేస్. ఇది ఎట్స్ ఎట్స్ నుంచి పోతుందో మాకు కూడా ఐడియా లేదు. మేము మొత్తం ఇటు సైడ్ అన్నీ బొగ్గే, ఈ హిందీ ఏరియాస్ అన్నీ మొత్తం బొగ్గే ఉన్నది, ఎక్కువ చాలా బొగ్గే ఉన్నది. ఈ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉందన్నమాట మిర్జాపూర్ అనేది ఇక్కడ నుంచి. మనం ఛత్తీస్గఢ్కి ఇంకొక సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ప్రజెంట్ వర్షం వస్తుందని ఇక్కడ ఆగినాం. నైట్ అయితే మంచిగా ఉండేది, ఈ టేబుల్ మీద మంచిగా పడుకునే వాళ్ళం. అయితే బండి అయితే ఇక్కడ పెట్టేసిన, ఫుల్ వర్షం, ఇక ఆగేసిన ఆగినాం కొంచెం సేపు. ఇప్పటివరకు చాలామంది ఉన్నారు. మేము ఆగి లోపలికి వచ్చి చదువుకునేసరికి అందరూ వెళ్ళిపోయారు, వర్షం కూడా తగ్గిపోయింది. ఇక మేము ఇప్పుడు బయలుదేరాలి మళ్ళీ. మనకి ఇంకా డెస్టినేషన్ అయితే థౌజండ్ కిలోమీటర్స్ ఉంది. ప్రజెంట్ కాకినాడ వెళ్తున్నాం కాబట్టి కాకినాడకి అయితే థౌజండ్ కిలోమీటర్స్ ఉంది.
అన్నా వచ్చాయి. ప్రజెంట్ అయితే ఛత్తీస్గఢ్ బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇగో ఇది బార్డర్ అనమాట. ఇక ఇదంతా ఛత్తీస్గఢ్ సిజీ. మనకు అన్ని వెహికల్స్ అన్నీ ఇప్పుడు అయ్యే కనిపిస్తాయి. ఇక ఛత్తీస్గఢ్ అంటే అన్నీ అన్న ఫుడ్ ఇక్కడ మేము ఫుడ్ తినడానికి ఆగుతున్నాం ఇక ఛత్తీస్గఢ్ ఎంట్రన్స్లో. ఆకలి అవుతుంది. టైం వచ్చేసి త్రీ నైన్టీన్ అవుతుంది. మేము ఛాయ్ తాగాం కాబట్టి అంత ఆకలి అవ్వట్లేదు ఇంతసేపు. తినేసి బయలుదేరాలి ఇక. గాయస్ ప్రజెంట్ అయితే మేము ఛత్తీస్గఢ్ బార్డర్లోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి Kakinada twelve thousand one one thousand sorry ఇక్కడ నుంచి లెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే కాకినాడ చూపిస్తుంది. ఇప్పుడు మేము ఉన్నదంతా ఫారెస్ట్ ఏరియా. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి ముందైతే అంబికాపూర్ వరకు వెళ్ళి నెక్స్ట్ అంబికా అంబికాపూర్ నుంచి ఒడిస్సా వెళ్ళాలి. ఒడిస్సా నుంచి మళ్ళీ కాకినాడ రోడ్ అయితే ఎక్కాలి. కాకినాడ రోడ్ ఎక్కాలి. మాకు మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఎంత దూరం వెళ్తామో ఎస్టిమేషన్ లేదు, అసలు ఎక్కడ ఆగాలో కూడా తెలియదు మాకు. ముందైతే ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వెళ్తేనే రేపు సెవెన్ హండ్రెడ్ వెళ్ళగలుగుతాం, లేకపోతే వెళ్ళలేము. అదైతే మేము ప్లాన్ చేసుకున్నాం. చూడాలి ఎంతవరకు అయితే వెళ్తామో. ఓకే గాయ్స్, మనం వెళ్ళిపోదాం ఇప్పుడు. అన్న ఎక్కడన్నా ఫ్యూయల్ కూడా టూ పాయింట్స్ ఉంది, ఫ్యూయల్ కూడా కొట్టించుకోవాలి. ఇంకొక వన్ అరౌండ్ ఇంకొక నెక్స్ట్ బంక్లో అయితే కొట్టించుకోవాలి ఫ్యూయల్. అదనమాట మ్యాటరు. చూసారుగా ఇవి మొత్తం ఏరియా ఫారెస్ట్ ఏరియా టోటల్గా, పూరా టోటల్ పూరా forest area high. Ambikapur one ten kilometres ఉంది ఇక్కడ నుంచి. వెదర్ అయితే చూడండి ఇప్పుడే వస్తున్న సూర్యుడు. మేము పొద్దున్న నుండి మొత్తం వర్షంలోనే జర్నీ చేసినాం. రోడ్లు మాత్రానికి అస్సలు మొత్తం ఫారెస్ట్ ఏరియానే.
ఫారెస్ట్ ఏరియాలో హండ్రెడ్ కూడా వెళ్ళలేకపోతున్నాం మేము, ఎయిటీ హండ్రెడ్ పోతుంది, కాకపోతే మళ్ళీ బ్రేక్ వేసుకోవాల్సి వస్తుంది, కర్వ్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా ఘాటీ ఘాటీ అయిపోయింది రోడ్డు. కానీ లొకేషన్స్ మాత్రం బాగున్నాయి, చాలా బాగున్నాయి. రోడ్డు అయితే చాలా స్మూత్గా ఉంది, మంచిగా ఉంది, పోతుంది. కాకపోతే వెనకాల అన్నకు భయం అవుతుంది, అన్న గట్టిగా పట్టుకుంటాను నన్ను అయితే. మరి ఇక్కడ వెహికల్స్ అన్నీ అసలు ఎంత స్పీడ్లో పోతున్నాయి అంటే ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నా రోడ్లో కూడా అవతల వాళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ వస్తున్నారు. నేను పాసింగ్ లైట్లు వేసినా కానీ వాళ్ళైతే కొంచెం కూడా అడ్డు తొలగట్లేదు, స్లో అవ్వట్లేదు. వాళ్ళు మనల్ని స్లో స్లో అవ్వమంటున్నారు కానీ వాళ్ళు స్లో స్లో అవ్వను అని అంటు అంటున్నారు. ఇప్పుడు నాకైతే చలికి వణుకొస్తుంది. నాకైతే సాక్సులకి వాటర్ పోయి సాక్సులు మొత్తం మెత్తగా అయిపోయి మొత్తం కింద పాదాలు మొత్తం తెల్లగా అయిపోయినాయి. మళ్ళీ ఎమ్మటే సాక్సులు అయితే కొత్తవి మార్చేసుకున్నాను నేను, ఎందుకంటే ఎక్కువ దూరం అవి వేసుకుని పోతే కాళ్ళని చీకు పడిపోతాయి అనమాట. రోడ్డు అయితే మంచిగానే ఉందిలే, కానీ ఇక తెలుసుగా ఘాట్ రోడ్లో స్పీడ్ అయితే పోలేము. ఇవి టర్నింగ్లు వస్తూ ఉంటాయి, అవతల ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండరు. అట్లా స్పీడ్ పోతే తగులు తగులుతాం మనం వాళ్ళకి, మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడతాం. వీడేది పెట్టిండు కదా దీనికి, అయ్యో దానికి ఏం పెట్టిండు, ఏదో స్ప్రైట్ బాటిల్లో మజా బాటిల్లో ఏదో పెట్టాడు, టెట్రా ప్యాక్ చిన్నది. ఛత్తీస్గఢ్లో రోడ్లు చూడండి ఎట్లా ఉన్నాయో, ఇది అడవిగా ఎంత నీట్గా ఉన్నాయంటే మస్తు నీట్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. మరి ముందు ఎలా ఉందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి రోడ్లు. వెదర్ కూడా చాలా అనుకూలంగా ఉంది మన రైడ్కి, చాలా స్మూత్గా వెళ్తుంది రైడ్ మాత్రానికి, బాగుంది, అంతా బాగుంది. కర్వ్స్ చాలా ఉన్నాయి, కొన్ని ఇప్పటికీ వందలు దాటినాం కర్వ్స్ అయితే.
ఇక్కడ పెట్రోల్ ప్రైస్ వచ్చేసి petrol petrol one nought one kilo one nought one ఉంది ప్రైస్ ఫుల్. దిగన్న. ఇప్పుడు మనం వెళ్తుంది స్టేట్ హైవే, అంటే ఛత్తీస్గఢ్ స్టేట్ హైవే ఇది. ఛత్తీస్గఢ్ నుంచి ఒడిస్సాకి ఇది స్టేట్ హైవే. చూడండి ఎంత నీట్గా ఉందో, కానీ గుంటలు కూడా అంతే ఉన్నాయి. ఒక ఐదు కిలోమీటర్లు గుంటలు ఉంటే ఒక పది కిలోమీటర్లు మంచిగా అయితే ఉన్నది. ఏం చేస్తాం ఇక, వెళ్ళక తప్పదుగా. నేనేమో అన్నని చెప్పి అన్న అడిగాను అన్నమాట, ఛత్తీస్గఢ్ రోడ్ నుంచి రాయపూర్ మీద నుంచి వెళ్ళిపోదాం అన్నా అని. అన్న ఉన్నాడంటే అదంతా రోడ్డు బాగోదు అంటే రాయపూర్ నుంచి మళ్ళీ మారేడుమల్లి రూట్ అయితే ఉంటుంది కాకినాడకి, అది పోదాం అన్నా, ఒక తక్కువ ఉంది రూటు, ఒక వన్ టెన్ కిలోమీటర్స్ తక్కువ ఉంది అంటే ఎందుకు రా అదంతా వద్దు, ఏమైంది ఒక నూట పది కిలోమీటర్లకి ఏం కాదులే, మనం అంబికాపూర్ అంబికాపూర్ టు ఒడిస్సా, ఒడిస్సా మీద నుంచి మళ్ళీ వైజాగ్ వైజాగ్ రోడ్డు, వైజాగ్ రోడ్డు నుంచి కాకినాడ వెళ్ళిపోదాం, ఎందుకు ఇంత రిస్క్ అన్నాడు. ఇక సరే ఏం చేస్తాం ఇక అన్నమాట తీసేయలేక వెళ్తున్నా అనమాట. కానీ ఇది మాత్రం చలి మాత్రం వణికిస్తుంది. లోపల మాకైతే స్వెటర్ అట్లాంటివి ఏం కూడా ఏం లేవు. వాళ్ళు ఈ ఊర్లో ఉండే వాళ్ళే చలికి మంటేసుకుంటా కాగుతున్నారు చలిమంట. ఇక మేము బైక్ మీద వెళ్తున్నాం, మాకెంత మాకు ఎలా ఉంటుందో చూడండి అసలు. చాయ్ ఉన్నదా? చాయ్ ఉంది ఇక్కడ లాస్ట్కి. ఇంకో టూ కిలోమీటర్స్ వెళ్తే లెఫ్ట్లో ఏదో హైవే ఉంది. ఓకే, లెఫ్ట్లో హైవేనో రూటో మరి అర్థం అవ్వట్లేదు అది. అది అంబికాపూర్ వరకు అయితే ఒక ట్వంటీ ఇంకొక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, చూడాలా.